Friends, నేను మీ సాగర్ని.
hi friends,
అది
ఈరోజు నేను ఇంటికి వెళ్ళి లీవులు అయిపోయిన తర్వాత వచ్చాను.
అర్ధగంటలో చేయి పెట్టుకుంటున్నాడు
పిసుక్కుంటున్నా.
ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత
ఈడు. రమేష్ గారిని నిన్న రమేష్ గారికి పట్టుకో, పట్టుకో, చూసుకో, కూర్చో కూర్చుంటున్నాడు.
ధర్ణ ప్రసాద్ నాకు ఒక క్వార్టర్ కావాలా అని అడిగిండు నన్ను. నేను ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నా ఇప్పుడు.
దాని ధరణి
కిరణ్ కుమార్ కూడా వస్తాడేమో అనుకుంటున్నా.
అందులో కిరణ్ కుమార్ కూడా
మన మనోడు కిరణ్ కుమార్ రెడ్డి మీకు తెలుసు, ఆల్రెడీ లాంగ్ వీడియోలో ఒకసారి వచ్చిండు.
నేను కూడా వచ్చాను ఫ్రెండ్స్.
మళ్ళీ మనోడు నాకు కూడా కావాలా క్వార్టర్ అన్నాడు.
మా ఫ్రెండ్ కాంట్రాక్ట్ లేదు, సరిగ్గా చూడండి నా ఫ్రెండ్ని.
అయితే నేనేమంటున్నా అంటే నాకంటూ ఒక కొంత యూజ్ ఉండాలి కదా వాళ్ళతోటి.
అతను మా కొత్తగా వచ్చి కొత్తగా వచ్చాడు
ఆ యూజ్ కోసం మనకు మందు పార్టీ ఇవ్వాలంటే కనీసం ఒక వీడియో కన్నా సపోర్ట్ చేయాలని చెప్పా.
step step step
అని చేశాం friends.
వెంటనే వచ్చారు.
step step
వీళ్ళతో పాటు కొత్త వ్యక్తి కూడా కొత్త వ్యక్తి కూడా అడుగుతున్నాడు.
కొత్త మనిషి వచ్చాడు.
ధరణి చెప్పు నువ్వు, లైక్ సపోర్ట్ కామెంట్ చేయమని మన ఛానల్ గురించి.
Please friends, hello talks
subscribe
అన్న, మన మామ టాక్స్ అన్నకి ఫుల్
మామ, లైక్ అండ్ సబ్స్క్రైబ్.
subscribe చేయండి.
support ఇవ్వండి. మనలాంటి ఒక సాటి
బెల్లు కొట్టండి.
తెలుగు అండి
సాటి మనిషిని పైకి రానివ్వండి.
మిడిల్ క్లాస్ వాళ్ళం ఫ్రెండ్స్, ఇంతకన్నా ఏం చేయలేము మేము.
మామ చూడు మామ ఇలా ఉంటుంది, మామ ఇలా ఉంటుంది మన ఫ్రెండ్స్ ఇది.
M C A M C A M C A M C A M C A brandy కాదు, ఎంసీఏ మిడిల్ క్లాస్ అమ్మాయి.
MC సారీ సారీ, మీరు బ్రాండ్స్ గురించి చెప్పొద్దు, ఇది ప్రమోట్ చేసినట్టు అవుతుంది.
విద్యలో దిగుతారు.
మామ మేము ఏ బ్రాండ్ సపోర్ట్ చేయట్లేదు.
అగో మీకోసం మా ఫ్రెండ్ కొత్త సొక్క వేసుకుంటున్నాడు,
మనోడు రాజగోపాల్ రెడ్డి తమ్ముడు షర్ట్ వేసుకుంటుండు.
కొత్తది ఫ్రెండ్స్. ఇప్పుడే స్నానం చేసి వచ్చాను, అది కూడా ఫ్రెష్గా.
అయితే ఓకే, మా రూమ్ అంతా ఇలా కామెడీ కామెడీగా ఉంటుంది అనమాట. ఇక్కడ వ్యత్యాసాలు ఏముండవు, నువ్వు చిన్న పెద్ద అనేది మన దగ్గర అంతా ఒకటేలాగా ఉంటాం పని చేసుకునేటప్పుడు.
అంతా ఒకటే, అంతా ఒకటే.
డ్యూటీ టైం డ్యూటీ టైమే. ఇక్కడ మాత్రం ఇక్కడ
డ్యూటీ డ్యూటీ.
ఇదో మన కొత్త ఫోన్ తెచ్చాడు, చూడండి
ఇలా ఈ విధంగా క్లోజ్నెస్తో ఉంటాము.
కొత్తది చూడు, కొత్తది, కొత్త ప్లేట్.
ఎట్లా ఉందో. అదేం కానరాట్లేదు.
అది పేరుకే కొత్త ఫోను, అందులో ఏమీ ఉండదు, డొల్లా. Okay, bye friends, thank you.